క్రిష్ సంజయ్ బర్త్డేకి అయితే మొత్తం అంతా కూడా ఫుల్గా డెకరేషన్ చేసి చాలా బాగా డెకరేషన్ చేశారనమాట. క్రిష్ బర్త్డేకి అయితే కేక్ అయితే సత్య తెప్పించింది, మంచిగా ఉంది. అందరూ కూడా వచ్చి దగ్గరకు వచ్చి క్రిష్కి సంజయ్కి అయితే విష్ చేస్తున్నారు హ్యాపీ బర్త్డే అని చెప్పేసి. అయితే కేక్ తినిపించడానికి బాపు రండి అని చెప్పే లోపే వాళ్ళ సొంత క్రిష్ సొంత తండ్రి ఏమో తన పక్కన ఉండడం వల్ల తనకి తినిపించారనమాట. క్రిష్ అయితే తినిపిస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు తన కన్న తండ్రి అయితే. అప్పుడు ఇద్దరు కూడా ఒకరినొకరు నవ్వుకుంటూ మంచిగా తినిపించుకున్నారు కేక్. ఆ తర్వాత ఏమో కన్న తండ్రి మళ్ళీ క్రిష్ కన్న తండ్రి ఒక చైన్ అయితే గిఫ్ట్గా ఇచ్చారు తనకైతే. సత్య అయితే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట అలా చూస్తే. మరి సంజయ్కి మరి కేక్ ఎవరు తినిపిస్తారు అని అంటే అప్పుడేమో మహాదేవయ్య అయితే నేను తినిపిస్తానని చెప్పేసి అయితే సంజయ్ దగ్గరికి అయితే వస్తున్నాడు అనమాట. వచ్చి ఏమో కేక్ తినిపిస్తూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళ ఆవిడ అండ్ అతనైతే చూస్తూ ఉంటున్నారనమాట. సత్య ఏమో ఒక పక్కకు వచ్చి మహాదేవయ్య పక్కకు వచ్చి ఏదోలా మేనేజ్ చేసి కన్న కొడుక్కి బాగానే కేక్ తినిపించారే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఆ మాటలకి మహాదేవ్ అయితే చాలా కోపంగా తన వైపు చూస్తూ ఉన్నాడు. If you like this video, please like, share, subscribe friends. Join my YouTube channel.